ఎన్నికల దగ్గరలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా పాదయాత్ర చేస్తానని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు.
అది కళ. జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ అధికారంలో రావడం అనేది ప్రజలు తమ ఉరి తమే వేసుకున్నట్టు, తమ గొంతు తమే కోసుకున్నట్టే. తెలిసి తెలిసి ఎవడు కూడా జగన్మోహన్ రెడ్డికి ఆయన పార్టీకి ఓటేయరు. ఈసారి రాసి పెట్టుతున్నాం చూసుకోండి, పులివెందుల్లో కూడా మేము గెలవబోతున్నాం. చీకొడుతున్నారు ఆయన అక్కడ. ఎంతసేపటికి కాంట్రాక్టర్లని బెదిరించడం, రాష్ట్రంలో వచ్చిన పరిశ్రమల్ని దోసుకోవడం, వాళ్ళని ఎలగొట్టడం, ఆ భూములు కబ్జా చేయడం, దోపిడీ, పరిపాలన గాలికి వదిలేసి రౌడీ రాజ్యం ఉంది. అవన్నీ కూడా చీకటి రాజ్యం జగన్మోహన్ రెడ్డి పరిపాలన మళ్ళీ కావాలని ఎవరు కోరుకోరు. కోరుకుంటే వాళ్ళ ఊరు వాళ్ళు వేసుకున్నట్టే. అసంభవం, కళ్ళలో కూడా ఊహించడానికి కూడా అవకాశం లేదు. ఖచ్చితంగా మళ్ళీ కూటమి వచ్చిద్ది, అందులో అనుమానమే లేదు. వాళ్ళని ప్రజలు మర్చిపోయారని చెప్పేసి అప్పుడప్పుడు ఎవడు వాళ్ళ ప్రభుత్వంలో చంపిన వాళ్ళకి, వాళ్ళ నాన్న చనిపోయినప్పుడు మామూలు చావులు కూడా వాళ్ళ నాన్న ఫోటో పెట్టి 6,000 మంది చచ్చిపోయాడు మా నాన్న మీద అభిమానంతో ఎంత డూపు చేశాడో ఇది కూడా అంతే.
అంటే నవరత్నాల ద్వారా మనం ప్రతి పేద కుటుంబాన్ని ఆదుకున్నాం. ఈరోజు సూపర్ 6 హామీలని కూడా వీళ్ళు మోసం చేశారు, నట్టేట ముంచేశారు, అత్యధిక మెజారిటీతో గెలిచారు, ప్రజలకు ఏమీ చేయలేకపోతున్నారు. ఖచ్చితంగా మనం పాదయాత్ర చేస్తే జన సంద్రోహాన్ని మనం చూస్తామని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు. మరి వాళ్ళు
ఆయన రౌడీజంతో ఊరక యాత్రలో షో ర్యాలీలు పెట్టుకుంటున్నాడు ఆంధ్రప్రదేశ్లో, ప్రజలు మర్చిపోతారేమోనని. ఆ ర్యాలీలు పెడితే ఓట్లు పడవు. నిజం, ఆయన ఎంత దోపిడీ చేశాడో విశాఖపట్నంలో ఎంత భూమి, ఋషికొండని, ఎస్సీల భూముల్ని, ఎస్సీలని, అన్ని వర్గాల ప్రజల్ని ఏ విధంగా ఎఫెక్ట్ ఇచ్చాడో అవి ఆయన ఇంకా మళ్ళీ మీరు నమ్ముతారా మీరు అనుకుంటున్నారా? లేదు, ఎవరు కోరుకోవట్లే. ప్రజలు హ్యాపీగా ఉంటారు. సంవత్సరం అయింది, ఆ పత్రంతో మేము ఇంటింటికి వెళ్తున్నాం. సంవత్సరంలోనే మీకు ఇది ఇచ్చాం,
ఏం చెప్తున్నారండి అసలు ప్రజలు? మీరు ఇంటింటికి వెళ్ళినప్పుడు ఎలాంటి క్వశ్చన్స్ వాళ్ళ దగ్గర నుంచి వస్తున్నాయి? సంతృప్తిగా ఉన్నానని అంటున్నారా?
హ్యాపీ. ఎందుకంటే ఇళ్ల పట్టాలు ఇచ్చారు, పింఛన్లు పెంచారు, పనులు దొరుకుతున్నాయి, చదువుకునే కుర్రోళ్ళకి ఉపాధి అవకాశాలు మెరుగుపరుస్తున్నారు. ఇవన్నీ ఉన్నాయి కదా, సామాన్యుడికి కావాల్సింది అయ్యే కదా.
అవును.
మరి ఇంకా ఒక్కసారి 5 ఏళ్ళు పరిపాలన ఇప్పుడే తెస్తామని మేము చెప్పట్లేదుగా. వాళ్ళకి మర్చిపోతారని జగన్మోహన్ రెడ్డి ఆ యాత్ర ఈ యాత్ర పెడుతున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో అది అసంభవం.
సుపరిపాలనలో తొలి అడుగు అని అంటూ కూడా కూటమి నాయకులందరూ ప్రతి గడప గడపకి వెళ్తూ ఉన్నారు. ఒకవైపు వైసీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పటికే పిలుపునివ్వడం జరిగింది. చంద్రబాబు సూపర్ 6 రీకాల్ అని అంటూ కూడా మీరు ప్రతి గడపకి వెళ్ళండి అని చెప్పేసి ఒకవైపు వైసీపీ వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు. ఏంటండి అసలు ఏం చెప్తారు దీని గురించి?
జగన్మోహన్ రెడ్డి అంతా కూడా మైండ్ గేమ్ పాలిటిక్స్.
ఆయనకి ప్రజలు బుద్ధి చెప్పి ప్రతిపక్ష స్థానం కూడా ఇవ్వలేదు. సూపర్ 6 పథకం రీకాల్ అనడానికి అర్థం ఏముంది? చెప్పినవన్నీ కూడా సూపర్ 6 పథకాల్లో అమలు చేశారు చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం. ఉదాహరణకి పింఛన్లు పెంచారు, అన్నక్యాంటీన్లు జగన్మోహన్ రెడ్డి పేదవాడు అన్న తినకూడదని మూసేశాడు, అవి అన్నక్యాంటీన్లు తెరిచారు. డిఎస్సి నోటిఫికేషన్, టీచర్లకు ఉద్యోగాలు, మహిళలకి ఇచ్చారు. అలాగే తల్లికి వందనం ఇచ్చారు. ఇవి కాకుండా రాష్ట్రంలో పరిశ్రమలు దాటానికి కోసం, యువతకు ఉద్యోగాల కల్పన కోసం ఆంధ్రప్రదేశ్ని పునర్నిర్మాణం చేస్తూ ప్రజలందరికీ ఏం అవసరాలు, P4, పేదరికం లేని సమాజం, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రణాళికలో ముందుకు పోతూ ఉన్నాయి. ఇవాళ ఇచ్చే ప్రభుత్వం ఇచ్చే పథకాలు ప్రతి ఇంటికి టచ్ అవుతున్నాయి, ప్రతి ఇంట్లో లబ్ధి పొందుతున్నారు, ప్రతి ఇంట్లో లబ్ధి పొందుతున్నారు. వాళ్ళకి ఇంకా ఏం పాలు పోయట్లే, వైసీపీని జనం మర్చిపోతారని చెప్పేసి రౌడీ ప్రతిపక్షంలో ఉండి కూడా రౌడీ యాత్రలు చేస్తున్నారు. అవి ప్రజల కోసం చేసేనా? ప్రజల కోసం చేసే యాత్రలేని జగన్మోహన్ రెడ్డి.
అంటే మరి ఇక్కడ సూపర్ 6 హామీలన్నీ కూడా గాలికి వదిలేశారు. బాబు గ్యారంటీ కాదు, మోసం షూరిటీ అని చెప్పేసి కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మోసంతో ఈరోజు పాలన చేస్తారు.
సంవత్సర కాలంలో ఎన్నో చేసాము, మీరే చూశారు. ఇప్పుడు సుపరిపాలన తొలి అడుగు అని పెట్టుకున్నాము కూటమి ప్రభుత్వం, మీరే చూస్తున్నారు. డోర్ టు డోర్ వెళ్తున్నాము. ప్రజలందరూ కూడా సుఖశాంతులతో సంతోషంగా, కార్మికులకి ఉపాధి దొరుకుతుంది. ఇవన్నీ కూడా మరి ఆయన నకిలీ మందులు తయారు చేశాడు, అవన్నింటిని కూడా చెక్ పెట్టేశారు. మరి ఇవన్నీ కూడా ఎన్నో చేస్తూ ఉన్నారు.